పిలుపు మేరకు విద్యార్థి యువత ఆధ్వర్యంలో సీమాంధ్ర 13 జిల్లాల్లో ఉద్యమం జరుగుతుంది. అందులో భాగంగా రాయచోటి పట్టణంలో కానీ భారీ విద్యార్థిని విద్యార్థులు కానీ యువత కానీ ముందుకు రావడం జరిగింది. ఈ రాష్ట్రం సమైక్యంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఉద్యమాలు చేస్తున్నాం. ప్రతిపక్ష పార్టీలు అన్నీ కలుపుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఉద్యమానికి విద్యార్థిని యువత, విద్యార్థిని విద్యార్థులు కానీ అనే తేడా లేకుండా రోడ్ల మీదకి రావడం జరిగింది. ఈ రాష్ట్రం సమైక్యంగా లేని పక్షంలో తీవ్రంగా యువత విద్యార్థులు నష్టపోయేదానికి ఛాన్స్ ఉంది. కాబట్టి ఈ రాష్ట్రాన్ని సమైక్యంగా ఉండేంత వరకు ఈ ఉద్యమాన్ని ఉరెత్తని బయటికి తీసుకొచ్చి వైఎస్ జగన్మోహన్ గారి అండగా ఉండి ఈ ఉద్యమాన్ని ఈ రాష్ట్రం సమైక్యంగా ఉండాలి. లేని పక్షంలో గతంలో ఈ మధ్యకాలంలో జరిగిన 4 రాష్ట్రాల ఎన్నికల్లో యూపీఏ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తు చిత్తుగా ఓడిపోవడం జరిగింది. భవిష్యత్తులో 2014 ఎన్నికల్లో కానీ ఈ రాష్ట్రం వైఎస్ జగన్మోహన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు 200 పైబడి ఎమ్మెల్యే సీట్లు కానీ ఎంపీ స్థానాలు 30 పడి స్థానాలు కైవసం చేసుకొని ఈ రాష్ట్రం సమైక్యంగా ఉండేంత వరకు ఢిల్లీలో కానీ వైఎస్ జగన్మోహన్ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం సమైక్యంగా ఉండేంత వరకు ఈ ఉద్యమాన్ని ఆపే ప్రసక్తి లేదని తెలియజేస్తున్నాం. 1956లో ఈరోజు హైదరాబాద్ను అభివృద్ధి, హైదరాబాదు కేంద్రంగా హైదరాబాద్ రాజధానిగా చేసుకుని చేయడం జరిగింది. ఆ 50 సంవత్సరాల కాలం నుంచి హైదరాబాద్ను అభివృద్ధి చేస్తే ఈరోజు హైదరాబాద్ మాదే అని తెలంగాణ వాదులు అంటున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. యువత విద్యార్థులు తీవ్రంగా నష్టపోతారు కాబట్టి ఈ రాష్ట్రాన్ని 23 జిల్లాలతో కూడిన ఆంధ్ర రాష్ట్రం అనేంత వరకు ఈ ఉద్యమాన్ని ఆపే ప్రసక్తి లేదని తెలియజేస్తున్నాం. యూపీఏ ప్రభుత్వం హెచ్చరిస్తున్నాం.